అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. మనం ఎప్పుడైనా శన చేప తెచ్చుకున్నామంటే పులుసు అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. శన అనేది విడిపోకుండా పులుసు టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక వెల్లుల్లిపాయ ఇలా రేకలు తీసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక 5 పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఈ జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ వేసి కొద్దిగా వాటర్ వేసి 5 నిమిషాల తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు అయితే ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టిస్తే అది బాగా మెత్తగా కాకుండా ఇలా మురుంగా నేను చూపించిన విధంగా, పులుసు అనేసరికి మెత్తగా అవసరం లేదు, ఇలా మురుంగా అయితే టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఇప్పుడు మనం తెచ్చుకున్న చేపని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోండి. ఇదే శన అంటే ఈ విధంగా ఉంటుంది. శుభ్రంగా ఇదంతా కడిగేసి శుభ్రంగా చేసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పులుపు కోసం అయితే నేను ఒక నారింజ సైజు చింతపండు వేసుకున్నాను. ఇది 50 గ్రాముల చింతపండు. ఇది దీన్ని ఒక పావు లీటర్ అయితే వాటర్ వేసి నానబెట్టాను. అంటే ఇదంతా కూడా ఇలా విడదీసేసి మొత్తం ఉంచితే ఒక 5 నిమిషాలకి మెత్తగా మొత్తం పులుపు అనేది అంతా కూడా దిగిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టి మీడియం ఫ్లేమ్ మీద నేనైతే ఒక 6 స్పూన్లు ఆయిల్ వేసాను. పులుసు అనేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక 5 పచ్చిమిర్చి ఇలా విరగ్గొట్టి వేసి ఈ మసాలా అంతటిని కూడా వేసేసి బాగా వేగనివ్వాలి. మసాలా అనేది తొందరగా వేగాలంటే, ఉల్లిపాయ అనేది తొందరగా వేగాలంటే సాల్ట్ అనేది ముందుగానే వేసేసుకుంటే మనకు ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది. సరే, నేనైతే ఒక స్పూను సాల్ట్ వేసాను. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇదంతా కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత 2 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఈ కారం అనేది నేను మా ఇంట్లోనే తయారు చేస్తాను. కారం, కూరకారం ఏ విధంగా తయారు చేసుకోవాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఫుల్ వీడియో పెడతాను. ఆ విధంగా కారం తయారు చేసుకుంటే మీకు ఏ కర్రీ అయినా సరే టేస్ట్ అనేది బాగుంటుంది. మసాలాలు వేసుకోవాల్సిన అవసరం లేకుండా కూడా కర్రీస్ తయారు చేసుకోవచ్చు, వెజ్ కర్రీస్. ఇప్పుడైతే మనం ఆల్రెడీ శుభ్రపరచుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఈ చేప ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ మనం వేగుతున్న మసాలా ఉంది కదా, ఈ మసాలాలో ఇదంతా వేసేసి ఒకసారి బాగా కలపాలి. కలిపి ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మనకు చేప అనేసరికి తొందరగానే మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ పులుపు సిద్ధం చేసుకున్నాం కదా, ఈ చింతపండు పులుపునంతటిని కూడా వేసేసుకోండి. అయితే పావు లీటర్ వాటర్ వేసాను అన్నాను కదా, మళ్ళీ ఇంకొక అర గ్లాస్ వాటర్ అయితే వేసాను నేను. ఇంకో 150 ml water వేసి ఇదంతా కూడా పులుపు తీసేసి ఇందులో వేసాను. మీకు ఒకసారి చేప ముక్కలు శన ఇదంతా ఒకసారి కలపాలి. అస్తమాను కర్రీ అనేది కలపకూడదు. శన అనేది ఒక పక్కకు వేసాను నేను. ఈ విధంగా కొత్తిమీర చల్లుకుని ఒకసారి మూత పెట్టండి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికితే మీకు శన అనేది బాగా ఉడుకుతుంది. శన మూత పెట్టడం వల్ల తొందరగా బాగా మొత్తం అంతా కూడా ఉడుకుతుంది. లేకపోతే మీరు మూత పెట్టకపోతే శన అనేది మధ్యలో ఉడకదు. అయితే మా చిన్నప్పుడైతే మా అమ్మగారు చిన్న క్లాత్లో ఈ శన కట్టేసి మూట కింద కట్టి అందులో వేసి మళ్ళీ విప్పి అందులో వేసేవారు. అంత పని అవసరం లేకుండా, అంటే శన విడిపోయి కర్రీ అంతా కలిసిపోతుందని అలా వేసేవారు. అయితే మనం శనగ పక్కన వేసుకుంటే మనకి అదేం విడిపోదు. ఎప్పుడైనా సరే చేపల పులుసులో కొంచెం పులుపు అనేది ఎక్కువైతే చిన్ని బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, పులుపు తగ్గుతుంది. మనం చేపల కర్రీస్ ఎప్పుడు వండుకున్నా అందులో అల్లం ముక్క మాత్రం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి చేపలు అనేది తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి. మటన్, చికెన్ ఇలాంటివి అయితే అటువంటి వాటిల్లో అయితే మనం అల్లం వేసుకోవాలి. మా కోనసీమలో అయితే అసలు అల్లం చేపల్లో వాడరు. చూసారా, ఆల్మోస్ట్ కర్రీ అనేది బాగా కుక్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. చేపల పులుసు ఎప్పుడు బాగా పలచగా కాకుండా మీడియంగా ఇలా నేను చూపించిన విధంగా కనుక మీరు వండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంట అనేది ఆఫ్ చేసేసి కర్రీ చూడండి, మొత్తం అంతా కూడా ఉడికిపోయింది. ఇలా ఒక బౌల్లో వేసేసుకుని కర్రీ అనేది సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. శనతో ఎక్కువగా ఫ్రై కూడా చేస్తూ ఉంటారు, కానీ ఇలా చేపల పులుసులో వేసిన శన అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుపు అంతా పట్టి కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. Sujatha cook file నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.